హాయ్ ఫ్రెండ్స్, ఇంకా టుడే లంచ్ స్పెషల్ అయితే ఇంకా వైట్ రైస్ సింపుల్గా ఇంకా మేక తలకాయ కర్రీ అయితే వండేసాను ఫ్రెండ్స్. అసలు ft time అసలు, ఎందుకంటే ఎప్పుడు మేక తలకాయ అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనిపించేది కాదు, అంటే మెయిన్ ఇష్టం ఉండేది కాదు అసలు. ఇంకా మా ఆయన అయితే ఒక్కసారి తెచ్చారు, ఒక్కసారి ట్రై చెయ్యి ఎలా ఉంటుందో చూడు, చాలా బాగుంటుంది అని చెప్పారు. ఇంకా నేనైతే ఈ మేక తలకాయ రెసిపీ అయితే చేసేసాను కర్రీ. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఈ మేక తలకాయ నా స్టైల్లో అయితే చేశాను, చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు రెసిపీయే ముందు పెట్టేదాన్ని, కాకపోతే నేను తినేది ఆస్వాదిస్తూ అయితే చెప్దామని అయితే మీకైతే ఈ వీడియో అయితే తీసేసాను. ఎందుకంటే ft time తింటున్నాను మేక తలకాయ, చాలా టేస్టీగా అయితే ఉంది. ఇన్ని రోజులు ఎందుకు మిస్ చేశానా అని అనిపించేసింది, ఎందుకంటే అంత బాగుంది ఫ్రెండ్స్. అసలు నా స్టైల్ అయితే ఇంకా చాలా టేస్టీగా అయితే వండేసాను మేక తలకాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.